నమస్కారం, U nine media news స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూద్దాం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సీఎం రేవంత్ రెడ్డి. మంత్రి పెద్దిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే మర్యాదగా ఉండదు, ఆకుల గజేంద్ర ప్రసాద్ హెచ్చరిక. బియ్యం పగలగొట్టిన వైసీపీ ఎమ్మెల్యే. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ఉదయం కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. సంప్రదాయ దుస్తులు ధరించి స్వామివారిని దర్శించుకున్నారు. సీఎం హోదాలో శ్రీవారిని రేవంత్ రెడ్డి దర్శించుకోవడం ఇదే తొలిసారి కావడం విశేషం. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులతో కలిసి వైకుంఠం మార్గం ద్వారా శ్రీవారి ఆలయంలో ప్రవేశించి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తన మనవడి పుట్టింటుకలను స్వామివారికి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
తొయ్యద్దు అన్న, తొయ్యద్దు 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 సార్, జరుపుకోండి సార్, వెనక్కి వస్తున్నా ఉన్నాను సార్. సార్ వెనక్కి వచ్చేస్తున్నాను, మీరు సార్ వెళ్తున్నాను సార్, వెళ్తున్నాను సార్, మీరు మీరు వచ్చేస్తున్నారు సార్. అయ్యో మీరు వచ్చేస్తున్నారు sir. Sir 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 వెళ్తున్నాం సార్, వెళ్తున్నాం. మీరు మీరు షేక్ చేద్దాం సార్, ప్లీజ్ ప్లీజ్. వెనక్కే సార్, వెనక్కే సార్.
స్వామివారి భక్తులందరికీ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలని ప్రయత్నం చేసిన ఎన్నికలు, స్థానిక పరిపాలనలో కాస్త సమయం దొరకకపోవడం వల్ల ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం. రెండు రాష్ట్రాల సత్సంబంధాలు కొనసాగాలని, రెండు రాష్ట్రాల అభివృద్ధి పదం వైపు నడవాలని, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే ప్రభుత్వము ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ ముఖ్యమంత్రిగా సత్సంబంధాలతో సమస్యలన్నింటిని కూడా పరిష్కరించుకొని కలిసికట్టుగా నడిచి రెండు రాష్ట్రాలు అభివృద్ధి పదం వైపు నడిపించే విధంగా ఒకరికి ఒకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాలని ఆకాంక్షించను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొండ మీద ఒక సత్రం నిర్మాణము, కళ్యాణ మండపం నిర్మించి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకే కాకుండా దేశం నలుమూలల నుంచి స్వామివారిని సందర్శించుకునే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కల్పించడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగస్వామ్యం తీసుకోవాలనుకుంటుంది. ఈ ఫలితాల ప్రక్రియ ముగిసిన తర్వాత తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సత్ర నిర్మాణానికి అవకాశం ఉంటే కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి సేవ కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. తప్పకుండా తొందరలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేసి ఇక్కడ స్వామివారి సేవలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా భాగం భాగస్వామ్యం తీసుకోవాలని కోరుకుంటున్నాం. కొండ మీద రాజకీయాలు మాట్లాడకూడదు. తప్పకుండా మంచి వాతావరణం ఉంది, వాతావరణం కూడా అనుకూలించింది. గత సంవత్సరం కరువు వచ్చిన తాగునీటి సమస్య ఉన్న సమస్యలను అధిగమించి మంచి ఋతుపవనాలు, మంచి కాలం అవుతున్నది. వానలు పడాలి, పంటలు పండాలి, రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలనే మా ఆలోచన. ప్రకృతి కూడా సహకరిస్తుంది. తప్పకుండా పాలకుల మనసులో ఎలాంటి స్వామివారు ఒక ఆలోచన కలిగించి తప్పకుండా ఆ ప్రాంత రైతులకు సహాయం చేసే విధంగా వానలు పడి పంటలు పండుతాయి. మా ప్రభుత్వ కార్యాచరణ కూడా ప్రధానంగా రైతాంగాన్ని ఆదుకొని దేశం యొక్క సంపదను పెంచాలనేది మా ఆలోచన. ఆ విధంగా ముందుకు సాగాలని.
ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ గృహాలైన ఎస్సీ ఎస్టీ వసతి గృహాల్లోని విద్యార్థులు సమస్యలతో అల్లాడిపోతున్న మెనూ ప్రకారం భోజనం అందించడం లేదని ఫిర్యాదులు చేసినా కానీ పత్రికా మాధ్యమాల్లో కథనాలు వెలువడినా కానీ అధికారుల్లో చలనం లేదని జిల్లా యంత్రాంగం పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారని షెడ్యూల్ కులాల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు కాటమాల మండిపడ్డారు. ఈ సందర్భంగా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సొసైటీ రాష్ట్ర అధ్యక్షుడు కాటమాల చెన్నకేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలోని సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ వసతి గృహాల్లో ఫిబ్రవరి నెలలో కొనకనమిట్ల మండల పరిధిలోని ఎస్సీ హాస్టల్లో పెద్దారికట్ల ఎస్సీ వసతి గృహాలపై అమలు కాని మెనూ అనే పేరుతో వివిధ దినపత్రికల్లో వర్తక కథనాలు రావడం జరిగిందని, ఈ విషయంపై మార్చి మూడో తేదీన అసోసియేషన్ తరపున ఆ వసతి గృహాలను సందర్శించడం జరిగిందని అన్నారు. పిల్లలకు మెనూ చార్ట్ ప్రకారం మెనూ అందించడం లేదని, వర్కర్స్ కంప్లీట్ అందుబాటులో లేరని సదరు వసతి గృహాల వార్డెన్లపై ఎంక్వైరీ జరిపి చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా డిప్యూటీ కలెక్టర్కి కలెక్టర్కి సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్కి ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ ఫలితం శూన్యమని డిప్యూటీ డైరెక్టర్ వారితో లాలూచిపడి ఈనాటికి చర్యలు తీసుకోలేదని అన్నారు. వీరిపై వెంటనే చర్యలు తీసుకుని సమస్యలు పరిష్కరించకపోతే త్వరలో ఆందోళన చేపడతామని అన్నారు.
అనకాపల్లి జిల్లా వి మాడుగుల మండలం కేజీపురంలో పద్దెనిమిది సంవత్సరాలుగా ఎన్నో పూజలు అందుకుంటున్న వేగి ముడిసివారి తోడపెద్దే తుదిశ్వాస విడిచింది. గత రెండు రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఎన్నో చికిత్సలు చేసినా ఫలితం లేకపోయింది. విషయం తెలుసుకున్న గ్రామస్తులు వందలాది మంది అక్కడ చేరుకుని కన్నీటి సంద్రంలో మునిగిపోయారు. ఘనంగా ఊరేగిస్తూ కన్నీటితో వీడ్కోలు పలికారు.
గుంటూరు జిల్లాలో రౌడీ షీటర్లు, పాత కేసుల్లో నిందితులు, ట్రబుల్ మాంగర్స్, అనుమానితుల ఇళ్లలో విస్తృత సోదాలు నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ సమయంలో సమస్యలు సృష్టించిన, ప్రేరేపించిన కారణమైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు.
అన్నా అది ఇటు తిప్పాలంట. Okay sir.
Palnadu జిల్లా Macherla Y C P M L A Pinnelli Ramakrishna Reddy polling బూతులు వీరంగం సృష్టించారు. పాల్వాయి గేట్లోని ఓ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలను ధ్వంసం చేశారు. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఆలస్యంగా బయటకు వచ్చింది. దీంతో ఆయనపై చర్యలు తీసుకోవాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. విశాఖపట్నం నుంచి విజయవాడ వైపు వెళ్లే జన్మభూమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ బయలుదేరిన రెండు నిమిషాలకే అవుట్కట్స్ వద్ద ఏసీ బోగి లింక్ కట్ అయి ఆగిపోయింది. దీంతో అధికారులు ట్రైన్ వెనక్కి తీసుకొచ్చి స్టేషన్లో నిలిపారు. ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి ట్రైన్ నిలిచిపోవడంతో ప్రయాణికులు అక్కడే ఉండిపోయారు. ఎటువంటి అనుమతులు లేకుండానే యాజమాన్యం శ్రీ చైతన్య స్కూల్ను ప్రారంభించింది. దాదాపు నూట అరవై మంది విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అడ్మిషన్స్ పేరిట డబ్బులు వసూలు చేశారు. ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు అడ్మిషన్ నిర్వహించారు. కనీస ఫీజు ఈ విద్యా సంవత్సరానికి లక్షా ముప్పై వేల రూపాయలు వసూలు చేశారు. శ్రీ చైతన్య స్కూల్ వ్యవహారంపై కుత్బుల్లాపూర్ విద్యాశాఖ మండలాధికారి వసంతకుమారి సీరియస్ అయ్యారు. అంతేకాకుండా స్కూల్ను సీజ్ చేశారు.
తిరుపతి గంగమ్మ చల్లని చూపు మనందరిపై ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేలా అమ్మవారి కృపా కటాక్షాలు కలగాలని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఆకాంక్షించారు. పలమనేరు శ్రీ తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా మంగళవారం స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఆయన అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా తొలుత స్థానిక మారేమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం గంగమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆయన అమ్మవారిని వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ మర్యాద ప్రకారం ఆయనను అర్చకులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
పలమనేరు పట్టణంలో తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా పట్టణ ప్రజలకు, అదేవిధంగా చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అమ్మవారి జాతర ఎప్పుడూ కూడా రంగరంగ వైభవంగా కూడా ఇక్కడ జరగడం మనకు అందరికీ కూడా తెలుసు. అయితే ఎన్నికల కోడ్ వల్ల కొంత లేట్ అయినా కూడా ఈరోజు అమ్మవారి జాతర పట్టణంలో బ్రహ్మాండంగా కూడా జరిపించేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ పట్టణ పెద్దలందరూ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి జాతర సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా సుఖ సంతోషాలతో మంచి ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా అమ్మవారిని ప్రార్థించుకోవడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా అమ్మవారి కృప అందరికీ కూడా ఈ యొక్క పట్టణ పరిధిలో కావచ్చు, నియోజకవర్గ పరిధిలో కావచ్చు, అమ్మవారి కృప అందరిపైన చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నేనైతే ఒకటే మీకు చెప్పదలుచుకున్నా, ఇది సందర్భం కాదేమో, చెప్పాలని అవసరం లేదు నాకు తెలియదు, కానీ మీరు పడిన కష్టానికి, మీరు జరిగిన నష్టానికి ఖచ్చితంగా ఫలితము ఎవరి వల్ల అయితే మనకు నష్టం జరిగిందో, కష్టం జరిగిందో అది తిరిగి అయితే ఇయ్యాల్సిందే తప్పదు. మీకు జరిగినటువంటి నష్టాన్ని పూరించే బాధ్యత అయితే వందకు వంద శాతం నేను తీసుకుంటానని కూడా తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు మాట్లాడే సందర్భం కాదు. ఇక్కడ మన నియోజకవర్గంలో ఎన్నికల ఫలితాలకు సంబంధించి గతంలో కొంత బైరెడ్డిపల్లిలో మనం వెనకబడిన మాట వాస్తవమే. అయితే ఎన్నికలకు ముందు రోజు, ఎన్నికలు ఇంకా మూడు నాలుగు రోజులు ఉండాలనగా అన్ని మండలాల కంటే మీరు ముందు పోయిన మాట కూడా వాస్తవం. ప్రతి మండలంలో కూడా మీరు అన్ని మండలాల కంటే ధీటుగా మంచి మెజార్టీ ఇక్కడ ఇవ్వబోతా ఉన్నారు. ఈ నియోజకవర్గం పూర్తిగా వైసీపీ వాళ్ళు కూడా వదిలేసినారు, వాళ్ళ ఖాతాలో లేదు ఇది పూర్తిగా. దీన్ని కూడా ఈ పలమనేరు, కుప్పాన్ని రెండు వదిలే వాళ్ళు లెక్కలేసుకుంటున్నారు. కాబట్టి మనం ఎక్కడెక్కడ ఆలోచన కూడా ఈ నియోజకవర్గాల్లో మనం పెట్టుకోవాల్సిన పని లేదు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మళ్ళా వందకు వెయ్యి శాతం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు, దాంట్లో ఏం అనుమానం లేదు.
లోపల ఏమి జరిగింది అనేది ఎన్నికలకు ముందు నేను చెప్పాలనుకుంటున్నా, కొన్ని అవసరం ఉందో లేదో నాకు తెలియదు, కానీ కింద ఒక భయం అయితే ప్రజల్లో ఉండింది. నేను ఎందుకు బయటపడలేకుండా అంటే ఇన్ని ఎన్నికల్లో చూసినాం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆడాడ బయటకు వచ్చేస్తుంది, పోలింగ్ అయిన తర్వాత మరుసటి రోజు చెప్పేస్తారు, నేను దానికి వేసినా దీనికి వేసినా, ఇంటికాడ నీళ్ళు పట్టుకునే చోటనో లేదా ఆవుల కాడనో యాడో ఒక చోట బయట వచ్చేస్తా ఉంది. ఎప్పుడు నేను ఇన్ని ఎలక్షన్లు చూసినా, కిషోర్ చెప్పినట్టు ముప్పై నలభై ఏళ్ళుగా ఎలక్షన్లు మన ఆయన ఎలక్షన్లు కాడి నుంచి చూస్తూ ఉన్నా. ఎలక్షన్లు ముందు దాకా బయటపడరు, కానీ పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు నుంచి యాడనో ఒక చోట లీకేజ్ అయితే వస్తానే ఉంటుంది. అయితే ఈ ఎలక్షన్లో పాపం అయిపోయినాక కూడా భయపడి బయట రావడం లేదు. లోపల ఏం జరిగింది అనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఆ భయం అనేది ప్రజల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక భయాన్ని ప్రజల్లో పెట్టడం జరిగింది. ఆ భయానికి మందు అయితే లోపల ఇచ్చినారు, బయటకు వాళ్ళు ఈ రోజు కూడా బయటపడడంలా, రిజల్ట్ వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. ఆ భయమే ఈరోజు అప్పుడే కృష్ణవేణమ్మ చెప్పినట్టు మా ఇంట్లో ఉండే మా నూట యాభై సంవత్సరాలుగా ఉండేటువంటి ఆస్తులే ఈరోజు మా పేరుతో లేకుండా మారుస్తా ఉన్నారంటే రేపు అదే కదా ల్యాండ్ టైటిల్ యాక్ట్ చెప్పింది మా జగన్మోహన్ రెడ్డి చెప్పింది, అది ఇంకా పెద్ద పని. అది లోపల ప్రతి రైతుకు ప్రతి ఒక్కడికి కూడా లోపల నా భూమి కూడా నాకు చెందదేమో అనే భయం కావచ్చు, రేపు మళ్ళా అధికారం లేకొస్తే నాకు రావాల్సినవి రానికుండా చేస్తారని భయం కావచ్చు, గట్టిగా మాట్లాడితే నా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెడతారేమో అని భయం కావచ్చు. వీటన్నిటికీ సమాధానం పదమూడవ తేదీ పోలింగ్ బూత్లో క్లియర్ కట్గా ఇచ్చేసారు. రేపు నాలుగో తేదీ రిజల్ట్ క్లియర్గా వస్తుంది. అదే వాస్తవం అయితే ఈ రాష్ట్రంలో ఒక సునామీ వస్తుంది, మామూలుగా రాదు. ఈరోజు మనం గెలిచేది కాదు, పుంగునూరు కూడా ఎత్తిపోయేది కాదు, అది కూడా ఎత్తిపోయే పరిస్థితి క్లియర్ కట్గా ఉంది. ఎందుకంటే అక్కడ కూడా అదే రకమైనటువంటి భయం ఉంది. అక్కడ కూడా ఆడ క్యాండిడేట్ నువ్వా నేనా అని కాదు, వీళ్ళు కొట్టాలా అంటే ఆ ఊర్లో ఎవడైతే దౌర్జన్యం చేస్తా ఉన్నాడో, ఎవడైతే మన భూములు పెరుక్కుంటా ఉన్నాడో, ఎవడైతే మన మీద కేసులు పెడతా ఉన్నాడో వాణ్ణి కొట్టాలంటే ఆడ తలకాయ కొడితే ఈడు గమ్మున ఉంటాడు అనేది ఒక కోణం. అంతే కాబట్టి దానికి సమాధానమే ఆడా చెప్తా ఉన్నారు. దానికి లింకే మనకు బైరెడ్డిపల్లిలో కూడా ఉండేది. రెండు ఏం పెద్ద తేడా ఏం లేదు.
పలమనేరు నియోజకవర్గ పరిధి బైరెడ్డిపల్లి మండలం పాతూరు సత్రంలో ఘనంగా జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. గ్రామంలోని టీడీపీ నందమూరి అభిమానుల సమక్షంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి భారీ కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పలకలు తదితర విద్యా సామగ్రి పంచిపెట్టి పేదలకు అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా మండల టీడీపీ కార్యదర్శి సుబ్రహ్మణ్యం శెట్టి మాట్లాడుతూ టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు మనవడు, సినిమా పరిశ్రమలో ప్రత్యేక గుర్తింపు పొందిన జూనియర్ ఎన్టీఆర్ మరెన్నో జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాతపేట ఎన్టీఆర్ ఫ్యాన్స్ పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ సిద్ధం కొనసాగుతూనే ఉంది. కౌంటింగ్ సమీపిస్తున్న వేళ నువ్వా నేనా అనే పోటీ కంటే తప్పొప్పులపైన ఒకరినొకరు అంతర్గత యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో భాగంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన వార్త గత రెండు రోజులుగా హాట్ టాపిక్ అయింది. వైసీపీ ఓడిపోతుందని ముందుగా గ్రహించి మంత్రికి సంబంధించిన వజ్రాలు, డబ్బులను ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తున్నట్లు వస్తున్న వార్తపై వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఆకుల గజేంద్ర ప్రసాద్ పలమనేరులో ఉన్న వైసీపీ కార్యాలయం నందు మీడియా సమావేశంలో స్పందించారు. ఆయన మాట్లాడుతూ ఓటమి భయంతో కూటమి తన గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై తప్పుడు సమాచారాలు ఇస్తూ వ్యక్తిగత దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. అంతేగాని ఆయన గురించి మాట్లాడే అర్హత ఎవరికీ లేదని ఘాటుగా స్పందించారు. ఓటమి భయంతో ఇటలీకి వెళ్లిన చంద్రబాబు నాయుడు తిరిగి వచ్చే పరిస్థితి లేదని తెలిపారు. ఇంకోసారి తన గాడ్ ఫాదర్ గురించి ఎవరైనా మాట్లాడితే మర్యాదగా ఉండదని ఆయన కూటమి నాయకులకు ఘాటుగా హెచ్చరించారు.
మీరు వైసీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా ఉన్నారు. ఇంకోటి ఏమంటే మీరు వైసీపీకి సంబంధించి పూర్తి స్థాయిలో బాధ్యతలు తీసుకుని పలమనేరు ఆఫీస్ పెట్టుకుని ఉన్నారు. చాలాసార్లు దీనికి సంబంధించి మీ గాడ్ ఫాదర్గా పెద్దిరెడ్డి గురించి కూడా మీరు చెప్పడం జరిగింది కొన్ని దాంట్లో. ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి పెద్దిరెడ్డికి సంబంధించి పూర్తి వజ్రాలు, డబ్బులు అంతా బయట దేశాలు తరలి చేసి వెళ్ళిపోతున్నారని చెప్పి తెలిసింది. సో దీనిపైన మీడియా వాళ్ళంతా మీ దగ్గరికి వచ్చేసి దీంట్లో వాస్తవం ఎంత తెలుసుకోవడానికి రావడం జరిగింది. సో దీంట్లో వాస్తవం ఎంత ఉందంటారు?
మొదటగా మీరందరూ మీడియా వాళ్ళందరూ నాకు నన్ను పైన నా పైన ప్రేమతో, గౌరవంతో, నాకు సర్వస్వమైన గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్ర గారి శిష్యుడు ఆకుల గజేంద్ర అని నమ్మి మీరు నా దగ్గరికి వచ్చిన దానికి మీ మొదట మీ అందరికి కూడా సవినయంగా, వినయంగా, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు మంచి సమయంలో మంచి నా నా దగ్గరికి రావడం జరిగింది. నేనే మిమ్మల్ని పిలిపించి మీతో మాట్లాడాలనుకుంటా ఆ సందర్భంలో మీరందరూ రావడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేను ఇంతకుముందు ఒక మాట చెప్తా. స్టార్టింగు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్తామంటే అప్పుడు లండన్కి వెళ్ళిపోతా ఉన్నాడు, ఇంక ఇండియాకి రాడు, ఇది ఇక్కడ నుంచి ఇంకో షిఫ్ట్ ఇంకో ఫ్లైట్ పోతా ఉంది, దాంట్లో డబ్బు పోయింది, డాలర్స్ పోయినాయి, డైమండ్స్ పోయినాయి అని ఏదేదో రకరకాల ఇదిగా మా పైన నింద పోసినారు వేరే పార్టీ వాళ్ళందరూ కలిపి. ఇప్పుడేమరా అంటే నా గాడ్ ఫాదర్ పైన పడినారు. మీకు ఒక మాట చెప్తున్నా, మీరు నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన మాట్లాడేదానికి ఎవరికే కానీ అర్హత లేదు. కారణం ఏమనంటే మీరందరూ కూడా రాజకీయాలు నమ్ముకొని ప్రజలను మోసం చేసి పైకి వచ్చిన వ్యక్తులు మీరు. కానీ నా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి ఎస్వి యూనివర్సిటీలో నుంచి చదివి అప్పటి నుంచి కూడా ఒక నాయకుడిగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకుంటూ కార్యకర్తతో ప్రతి ఒక్క నాయకులతో కలుస్తానే ఉన్నారు మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వీళ్ళంతా పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు అందరూ కలుస్తూనే ఉన్నారే కానీ ఎవరు ఎక్కడ కానీ పారిపోలే మీ మాదిరి.
మీరు ఇంకా మీ నాయకుడు ఇటలీకి పోయినాడు, ఆ ఇటలీ నుంచి వస్తారా లేదా అని మాకు నా నమ్మకం లేదు. కావున మీ నాయకులను తొందరగా పిలిపించుకొని మాకు ఉండే డౌట్ క్లియర్ చేసిన బాధ్యత మీకుందనేసి కూడా నేను ఒక రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా, పెద్దిరెడ్డి రామచంద్ర గారికి ముఖ్య అనుచరుడుగా మీకు నేను ఘాటుగా హెచ్చరిస్తున్నా. ఇంకా మీరు ఎప్పుడైనా కానీ మీరు ఏదైనా మాట్లాడదలుచుకుంటే మీరు ఓడిపోతారని చెప్పి మీకు అర్థమైపోయింది. మీరు మేము గెలవము, మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వమే వస్తుందని చెప్పి మీరు భయపడి ఆ ప్రెస్టేషన్లో మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కాకుండా ఉంది. కావున దయచేసి మీ ప్రెస్టేషన్ని కొంచెము రిలాక్స్ కాండి. ఇప్పుడు చాలామంది నాయకులు బయ ఈ ఊరు నుంచి బయట ఊరికి పోతారు రిలాక్స్ కోసం ఎన్నికలు అయిపోయినాక. కొందరు పక్క రాష్ట్రాలకు పోతారు, కొందరు బయట దేశాలు కూడా పోతారు, దానికి తప్పేం లేదు. కానీ మా నాయకుడు ఎక్కడి రిలాక్స్ కోసం పోలా. ఆయన రిలాక్స్ అందరి నాయకులు ఇక్కడ ఎన్నికలు జరిగినాయి, ఇంకో కొత్త స్థావరానికి పోయి రిలాక్స్ అవుతామని ఆలోచించే నాయకులు ఉన్నారు ఇప్పుడు. కానీ మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రిలాక్స్ ఎప్పుడు అనిపిస్తుందంటే ప్రజల్లో సంతోషంగా అందరూ నవ్వుతా మాట్లాడుతా ఆయన కన్నీ కనబడితే అప్పుడు ఆయన రిలాక్స్. అదే ఆయన మనస్తత్వము, ఆయన శరీరము అణువణువు ప్రజాశ్రేయస్సుకి అంకితమైపోయింది. కావున మా గాడ్ ఫాదర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నుంచి ఇంకో మాట ఎవరైనా మాట్లాడితే మర్యాద ఉన్నదనేసి కూడా ఆయన ఒక ముఖ్య అనుచరుడుగా నేను మీ అందరికీ కూడా ఘాటుగా హెచ్చరిస్తున్నాను అనేసి కూడా మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నా.
అట్లనే ఇప్పుడు చూసుకున్నట్లయితే సేమ్ మేనిఫెస్టోతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది చెప్పినారు. ఇప్పుడు చాలా చోట్ల ఒక కేంద్రం నుంచి కూడా కూటమి గెలిచిపోతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నిజంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పేసి మీరు ఎట్లా చెప్పగలరు?
కేవలము మా జగనన్న ఇచ్చిన పథకాలే మాకు ధైర్యం. అదేవిధంగా మేము నేను ఒక రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా రాష్ట్రమంతా కూడా తిరిగిన వ్యక్తిని నేను. అదేవిధంగా ఇప్పుడు అన్ని చోట్ల చూస్తే కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కార్యకర్తలు చాలామంది, ప్రజలందరూ కూడా మొగ్గు చూపించినారు. మా ప్రజలందరూ కూడా ఏకధాటిగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన అందరూ ఒకటి అయితే కూడా కేవలం బీదా సాదా ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, ప్రజల్లో చాలామంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అభిమానము, గౌరవము చూపించినారు, ప్రేమ చూపించినారు. అది బాగా జగమెరిగిన సత్యం. కావున ఎటువంటి
ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల తర్వాత జరిగిన పలు హింసాత్మక ఘటనల నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కొండేపి నియోజకవర్గంలో కొండేపి మరియు సింగరాయకొండ సర్కిల్ పరిధిలోని సమస్యాత్మక ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు పోలీసులు. నియోజకవర్గంలో ఎటువంటి హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలను అప్రమత్తం చేస్తూ అల్లరి ముఖాల కదలికలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అల్లర్లకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. నగర శివారు ప్రాంతంలో గోడెన్ సెర్చ్ నిర్వహించి స్థానికేతరులు ఎవరైనా ఉన్నారా, ఉంటే వారి వద్ద ఏమైనా మారణాయుధాలు లాంటివి ఉన్నాయా అనే కోణంలో సోదాలు నిర్వహించి సరైన పత్రాలు లేని పలు వాహనాలను సీజ్ చేస్తున్నారు.
Slow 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 slow.
కదా విషయం. ఎందుకు వచ్చామంటే ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, కానీ రిజల్ట్ వెయిటింగ్ మనందరం, అవునా? ఫలితాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆ ఫలితాల రోజు కొంతమంది బాధపడవచ్చు, కొంతమంది ఆనందపడవచ్చు. ఈ ఆనందంలో కానీ బాధలో కానీ ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్లు కూడా చేయకూడదని చెప్పడానికి వచ్చాం. అర్థమైందా? ఆనందంలో కానీ బాధలో కానీ ఎలాంటి చిన్న చిన్న మిస్టేక్లు చేస్తే మీకు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయని చెప్పడానికే వచ్చాం అన్నమాట.
ఇన్సూరెన్స్ ఉంది కదా, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలి.
ఏంది ఏంది ఇప్పుడేం లేదమ్మా.
బండి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కార్డు కాదు.
అవన్నీ ఉన్నాయి.
ఏం టైం ఎంత? డ్యూటీ వాళ్ళు మీ కోట్లు అయితే మీకు ఇచ్చేస్తాను, చెప్తా.
డ్యూటీ పోవాల్సి ఉంటే ఆగండి.
పిల్లల్లో కూడా చేస్తారు.
జస్ట్ ఫోర్ పిల్లలు కాదు.
వాళ్ళకి ఇప్పుడు.
ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఎలక్షన్ అప్పుడు ఎంత పవర్ఫుల్ కేసులు ఉంటాయంటే ఒక కానీ ఒకసారి కానీ కేసులో ఇన్వాల్వ్ అయితే ఎలక్షన్ అయిపోయింది అనుకోవడం కాదు, ఎలక్షన్ అయిపోయింది, ఓట్లు వేసాం, రిజల్ట్ అనేది మన చేతిలో లేదు, అవునా? రిజల్ట్ ఎవరైనా రావచ్చు, కొంతమంది ఆనందపడవచ్చు, కొంతమంది బాధపడవచ్చు. కానీ ఆనందాన్ని బాధను రెండింటిని వ్యక్తం చేయకూడదు ఇక్కడ. అంటే మనం ప్రశాంతంగా ఉండాలి. ఎలాంటి క్రాకర్స్ కాల్చడం కానీ, ఆనందం ఈ ఆనందంలో ఎదురోళ్ళ మీద ఛాలెంజ్ చేయడం కానీ, ఇళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళడం కానీ ఇలాంటి ఎట్టి పరిస్థితులు చేయొద్దు. అందరూ ప్రశాంతంగా ఉండండి, రెండు రోజులు సంయమనం పాటించండి, ఓకేనా? అందరూ కూడా సహకరించండి. ఎలాంటి కేసుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్వాల్వ్ కావద్దు. ఎందుకంటే ఒకసారి గారు ఒక కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటే లైఫ్ లాంగ్ మనం బతికున్నంత కాలం కూడా ఏ ఎలక్షన్స్ వచ్చినప్పటికీ కూడా ఏమైంది, వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోవడం, లేకపోతే మీ మీద పెద్ద పెద్ద కేసులు నమోదు చేయడం, తర్వాత మిమ్మల్ని బైండ్ ఓవర్ చేయడం, మీ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం తో పాటు ఏమైంది, ఆల్మోస్ట్ మీ పిల్లలు ఎవరో కొంతమంది బయట ఉద్యోగాలు చేసుకుంటుంటారు ఫారెన్లో ఎక్కడో చోట, వాళ్ళతో పాటు వాళ్ళు చూడడానికి మీరు వెళ్ళలేరు. మీకు ఎందుకంటే పాస్పోర్ట్లు రావు, వీసాలు రావు, ఎందుకంటే కేసులు ఉన్నాయి కదా, అవునా? అదేవిధంగా అట్లా కాకుండా మీరు చదువుకునే పిల్లలు ఉండొచ్చు, ఉన్నప్పటికీ కూడా సరే గవర్నమెంట్ జాబ్ పక్కన పెడితే ప్రైవేట్ జాబ్లు కూడా ఇప్పుడు ఏమవుతుంది, ప్రతి జాబ్కి కూడా ఎంక్వైరీ అడుగుతున్నారు, అవునా? ప్రతి జాబ్ కూడా ఏమవుతున్నారు, కంపల్సరీగా పోలీస్ ఎంక్వైరీ అడుగుతుంది. నువ్వు జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఒక నెలకు పదిహేను రోజులకు వస్తుంది పోలీసు వాళ్ళకి, ఆ ఎస్పీ ఆఫీస్కి వస్తుంది, ఈ అబ్బాయి మీద కేసులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. కేసు ఒకవేళ క్లోజ్ అయినప్పటికీ కూడా పలానా కేసులు ఇన్వాల్వ్ అయ్యని చెప్తే జాబులు ఇచ్చే పరిస్థితి లేదు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి చిన్న కేసులో కూడా ఇన్వాల్వ్ కావద్దు. మీతో పాటు ఏం చేయాలి, చుట్టుపక్కల ఉన్నందరూ కూడా చెప్పండి.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.